నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, విజయారెడ్డి గారు పిల్లల్ని తోని, సో అంటే అసలు పిల్లల్ని ఎలా మ్యానిపులేట్ చేశారు అనే పెద్ద క్వశ్చన్ ఉంది అందరికీ. ఎందుకంటే వాళ్ళు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అంటే మెచ్యూర్డ్ పిల్లలు. బట్ ఏంటంటే ఇక్కడ ఒకవేళ మత్తు మందు ఏమైనా ఇచ్చారా అనే ఒక అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఇస్తే మరి అది అంత టైం పనిచేస్తుందా? ఎంతసేపట్లో ఆవిడ ఒకవేళ ఇస్తే ఇచ్చుంటారు? మీ అనాలిసిస్ ఏంటి సార్?
యా ఇప్పుడు అందరికీ ఇది ఏంటంటే ఈమె ఆత్మహత్యకి కారణం ఏంటి అనేది ఒకటి, రెండవది పిల్లలకి ఏమి చెప్పి కన్విన్స్ చేసింది.
ఉమ్,
ఈ రెండు విషయాల మీద ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో కానీ జనం కానీ చర్చించుకుంటున్నారు.
ఉమ్, చర్చ జరు
ఎందుకంటే ఇది ఒక షాకింగ్గా ఉంది ఆ విజువల్ కానీ అదంతా.
ఉమ్,
రెండోది ఏంటంటే వాళ్ళకి మనిషికి ప్రతిదానికి కారణం తెలియాల. కారణం తెలియకపోతే మనం ఆందోళన పడతాం ప్రతిదానికి.
అవును.
ఇప్పుడు నువ్వు మీరు నాతో బిహేవ్ చేశారనుకో, కారణం ఏంటనే నాకు తెలియకపోతే నేను టెన్షన్ పడతాను, ఏమై ఉండొచ్చు ఏమై ఉండొచ్చు అని మీరు చెప్పకపోతే.
పక్క ఏం జరుగుతుంది? అవును అవును.
అలాగా మనిషికి ఏంటంటే ప్రతిదానికి కారణం తెలియాలనుకుంటాడు.
ఉమ్,
సో కారణం తెలియకపోతే ఆందోళనకు గురవడం అనేది అందరి లక్షణం.
ఉమ్,
అట్లాగే ఇప్పుడు వీళ్ళ ఈమెకి కారణం ఏమై ఉంటుంది? మామూలుగా అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, లేకపోతే ఫ్యామిలీలో ఇష్యూస్, భర్తతో గొడవలు, ఇట్లాంటివి ఉండాలి.
ఏమీ లేవు. ఉమ్,
అవేమీ లేవు, అంత బాగుంది, మరి ఎందుకు చనిపోయింది అనేది పెద్ద చర్చ. అలాగే భర్తే కారణం అనేది కూడా ఈ మధ్య రెండు రోజుల నుంచి ఒక స్టార్ట్ అయింది.
ఉమ్,
ఎందుకంటే ఆమె సూసైడ్ నోటు కూడా భర్తకి అడ్రస్ చేయకుండా తల్లికి అడ్రస్ చేసింది.
ఉమ్,
I'm sorry అమ్మా అని స్టార్ట్ చేసి ఆమె చెప్పింది. అయితే ఎవరు కారణం కాదనేది కూడా దాంట్లో చెప్పింది.
ఉమ్,
అయినా కూడా భర్తని భర్తతో క్లోజ్ అయితే ఆమె భర్తను అడ్రస్ చేయాలి కదా, సారీ అండి అని చెప్పుండాలి.
అవును.
అదేమీ చెప్పలేదు, భర్తను మెన్షన్ చేయలేదు, తల్లితో మాత్రమే అడ్రస్ చేసింది. అట్లాగే భర్త బర్త్డే రోజే ఎందుకు ఆమె ఆత్మహత్య చేసుకుంది, అదే రోజు ఎందుకు సెలెక్ట్ చేసుకుంది?
ఉమ్,
థర్టీ ఫస్ట్ ఆయన బర్త్డే రే బర్త్డే రోజు, ఆ రోజు ఆయన మార్నింగ్ ఆమె ఫోన్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నానని కూడా చెప్పాడు, కానీ ఈ కాల్ వచ్చింది అని చెప్తున్నాడు.
అవును.
సో ఆమె కరెక్ట్గా పన్నెండు గంటల తర్వాత ముహూర్తం కూడా పెట్టుకునింది. ఏడు గంటలు ట్రైన్లో రైల్వే స్టేషన్లో గడిపి ముందుగా కూడా వెళ్ళి ఉండొచ్చు.
ఉమ్, వెయిట్ చేసి. అవును.
చీకటి పడాలంటే ఇప్పుడు ఏడు గంటలకే చీకటి ఏడు గంటలకే చీకటి పడిపోతుంది.
అప్పటికి చాలా ట్రైన్స్ వెళ్ళి వస్తూ ఉంటాయి. అవును
సో ఏడు గంటల తర్వాత ఆమె వెళ్ళి ఉండొచ్చు.
అవును.
ఎందుకు ట్వెల్వ్ వరకు ఆమె వెయిట్ చేసింది అంటే భర్తకి ప్రతి బర్త్డే రోజు ఇది గుర్తు రావచ్చి బర్త్డే అనేది ఆయనకి ఉండకూడదు, ప్రతి బర్త్డే రోజు చేదుగా ఇదే గుర్తొస్తుంది, చేసుకోలేడు, ఇంకా ఆయన బర్త్డే అనేది ఆయన జీవితంలో చేసుకోకూడదు అనే ఒక రివెంజ్ మోడ్లో ఆమె చేసిందా అనే అనుమానాలు అయితే ఇప్పుడు ఉన్నాయి.
అవును అవును అవును.
దీన్ని తేలాలంటే పోలీసులే ఎంక్వైరీ చేసి చేయాలి. ముఖ్యంగా వాళ్ళిద్దరి ఫోన్లు, భర్త ఫోను ఆమె ఫోన్ తీసుకున్నారు కాబట్టి ఆ ఫోన్లలో ఏమన్నా డిలీట్ చేస్తున్నా కూడా రికవరీ చేసి మెసేజ్లు ఏమన్నా మెసేజ్లు, ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఏమన్నా విభేదాలు ఉండి భర్త ఆమెను అనుమానించి, ఎందుకంటే నాలుగేళ్ళకు దూరంగా ఉన్నాడు కాబట్టి అనుమానాలు ఉండొచ్చు, ఈ లేదు దూరంగా ఉన్నాడు కాబట్టి ఈమెకు ఒంటరితనం ఉండొచ్చు, గ్యాప్ ఉండొచ్చు.
ఉమ్, ఉమ్.
సో వీళ్ళిద్దరి మధ్య అసలు ఏమీ జరగకుండా అంతా మంచిగానే ఉందా, భర్త ఏమో ఆమెను దేవత అంటున్నాడు, మరి దేవత అయితే వన్ ఇయర్కి ఒకసారి ఎందుకు వస్తున్నాడు ఈయన? ఇవాళ దుబాయ్లో ఉండే చాలామంది మూడు నెలలకి రెండు నెలలకి వచ్చిపోతున్నారు, అదేం పెద్ద విషయం కాదు ఇవాళ.
అవును.
ఇవన్నీ చాలామందికి అనుమానాలు. ఇది ఫస్ట్ది. రెండవది, అసలు పిల్లల్ని ఈమె ఏం చెప్పి కన్విన్స్ చేసింది?
అవును.
ఈమె దాదాపు ఇంటి నుంచి ఆరు గంటలకి ఈవినింగ్ బయలుదేరింది. తల్లితో ఏం చెప్పింది, నేను జాబ్కి వెళ్తున్నాను అనేది. మామూలుగా అయితే క్యాబ్లో వెళ్తుంది. ఏమన్నా ఏమమ్మా ఈరోజు క్యాబ్ తీసుకోవట్లేదు, ఓన్ కారు తీసుకెళ్తున్నావు అంటే, లేదు లేట్ అవుతుంది అందుకనే కారులో వెళ్తున్నాను అని తల్లికి చెప్పి బయలుదేరింది.
ఉమ్.
సో అక్కడి నుంచి బయలుదేరి ఇద్దరు పిల్లల్ని గటకేస్తారు, తర్వాత వాళ్ళిద్దరు ఉన్న హాస్టల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరు పిల్లల్ని తీసుకొని ఆమె బయలుదేరింది. అంటే ఏ ఆరున్నర ఆరు ముక్కలకు వాళ్ళ హాస్టల్లో ఏం చెప్పింది, మా వాళ్ళు ఒకరు చనిపోయారు బంధువులు, అందుకని తీసుకెళ్తున్నా అని చెప్పింది.
ఉమ్.
పిల్లలకు కూడా అదే చెప్పింది. తీసుకొని బయలుదేరింది కారులో. బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చింది. అంటే ఈ ఆరు గంటలకు బయలుదేరిన వ్యక్తి పన్నెండు గంటల తర్వాత చేసుకుందంటే ఏడు గంటల వ్యవధిలో ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలియాలి.
ఉమ్.
అది తెలిస్తే ఈ పిల్లలకి ఆమె ఏమేమి చెప్పుండొచ్చు, ఎలా కన్విన్స్ చేసి ఉండొచ్చు అని ఒకటి.
అవును.
రెండోది, అసలు పిల్లలకి చెప్పనే లేదు, కారణమే చెప్పి ఉండకపోవచ్చు చివరి వరకు కూడా అనేది రెండవది.
ఉమ్.
కారణం చెప్పకపోతే పిల్లలు అంతసేపు రైల్వే స్టేషన్లో ఎందుకున్నాము అని
అన్ని అవర్స్ లో మైండ్ ఆటోమేటిక్ చేంజ్ వచ్చేస్తుంది సార్.
అడుగుతారు కదా, పిల్లలు అడుగుతారు ఎందుకున్నామమ్మా అని అడుగుతారు.
ఆ, అవును.
సో రెండోది, రైల్వే ట్రాక్కి నైట్లో ఎందుకు వెళ్తున్నాము అని అడగరా పిల్లలు, భయపడరా వాళ్ళు?
నడుచుకుంటూ వెళ్ళారు. త్రీ కిలోమీటర్స్ నడిచారంట సార్ అసలు.
ఇవన్నీ ఉంటాయి కదా.
ఉమ్.
అందుకని రెండో కారణం రీజనబుల్గా లాజికల్గా లేదు.
ఉమ్.
మూడో కారణం, ఆమెకి ఆమె ఏమన్నా వీళ్ళకి మైల్డ్గా మత్తి ఏమన్నా ఇచ్చిందా అంటే వాటర్ బాటిల్ లాంటిది ఆమె చేతిలో ఉంది, దాంట్లో ఏమన్నా ఆల్రెడీ మిక్స్ చేసి వాళ్ళకి తాగిచ్చి కొద్దిగా మైల్డ్గా, అంటే వాళ్ళ సెన్సెస్ ఫుల్గా ఫంక్షన్ ఫంక్షన్ కాకుండా అప్పుడప్పుడు తాగిస్తూ వచ్చిందా, దానివల్ల వాళ్ళ సెన్సెస్ ఫుల్గా యాక్టివ్గా లేనప్పుడు ఈమె తన కంట్రోల్లోకి వాళ్ళని తీసుకొని తను చెప్పినట్టు వినే విధంగా చేసుకుందా, ఇవన్నీ కూడా అనుమానాలు వస్తున్నాయి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కాదు.
అవును.
రెండోది, వాళ్ళ టీచర్, ఆ అబ్బాయిల టీచర్ మాట్లాడింది నేను విన్నాను. ఆ అబ్బాయిల టీచర్ ఏం చెప్తుంది, కొడుకు విశాల టీచరు, ఆ అబ్బాయి చాలా యాక్టివ్, చాలా డైనమిక్, ఎవరికైనా ఇబ్బందులు వస్తే కూడా తను డీల్ చేస్తాడు,
ఉమ్.
చాలా అల్లరిగా కూడా ఉంటాడు అని చెప్తుందా.
ఉమ్.
అంత డైనమిక్గా యాక్టివ్గా ఉండే పదిహేడేళ్ల కుర్రవాడు, ఆ అబ్బాయి అమ్మ చచ్చిపోదాంరా అంటే ఓకే అమ్మ అనేసి వెళ్తారా ఎవరైనా?
ఉమ్. అమ్- వాళ్ళ అమ్మని మోటివేట్ చేయడానికి ట్రై చేస్తారు వీళ్ళు.
వాళ్ళ అమ్మని మోటివేట్ చేస్తారు, అమ్మ రా అమ్మ నువ్వు కూడా చనిపోవద్దు, మనం ఎందుకు చనిపోవాలి, మనకు సమస్యలు ఏమున్నాయి, మేము బాగా చదువుకుంటున్నాము, కొద్ది రోజులు ఉండు, మేము నిన్ను చూసుకుంటాము, మేము దగ్గర ఉంటాము నీ దగ్గర, లేదు మేము హాస్టల్ నుంచి వచ్చేస్తామమ్మా నీతో ఉంటాము అనేది రివర్స్గా వాళ్ళిద్దరు చేయరా?
అవును. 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 లేదంటే ఫోన్ తీసుకుని ఎవరో ఒకరు ఫోన్ అయినా చేసేస్తారు సార్.
ఏదో ఒకటి గట్టిగా అరుస్తారు, లేకపోతే మా అమ్మ ఇలా చేసుకుంటుంది అంటున్నారు సార్ అని గట్టిగా రైల్వే స్టేషన్ అని కదా ఉన్నారు వీళ్ళు గడిపారు, గట్టిగా కేకలేయచ్చు, గొడవ ఘర్షణ జరగచ్చు.
ఏదో ఒకటి చేస్తారు. ఉమ్. అవును. ఉమ్. అవును.
ఎందుకంటే యాభై సీసీటీవీలను ఇప్పటి వరకు పరిశీలించామని రైల్వే డిఎస్పీ చెప్తున్నాడు.
ఉమ్.
ఎవరు వీళ్ళని కలవలేదు, వీళ్ళు ఎక్కడ గొడవ పడినట్లేదు. అంటే వీళ్ళు గొడవ పడకుండా ఆర్గ్యుమెంట్లు చేయకుండా సైలెంట్గా ఎలా ఒప్పుకున్నారు?
అవును.
అంత హిప్నాటిజం ఆమె ఏమన్నా చేసిందా? భర్త ఏం చెప్తున్నా అంటే పిల్లలకి పిల్లలు ఆమెకి అడిక్ట్ బాగా, పిల్లలు ఆమెతోనే ఉంటారు, ఆమె లేకుండా అసలు ఇంటికి కూడా రారు వాళ్ళు, కాబట్టి ఆమె వాళ్ళని కన్విన్స్ చేసి ఉండొచ్చు అని అంటున్నాడు.
అదే అదే. ఉమ్.
అది కన్విన్సింగ్గా లేదు. అంటే పెద్ద పిల్లలు వాళ్ళు, ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి, సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి.
అవును. అవును.
ఇప్పుడు చిన్నవాళ్లే ఒక ఆరేడేళ్ల పిల్లలే మనం చెప్పింది ఏం వినట్లేదు, ఆర్గ్యుమెంట్లు చేస్తున్నారు.
వినట్లేదు. అవును.
కొద్దిగా వయసు పదేళ్ళు వచ్చినాయంటే ఇంక వాళ్ళ ఆర్గ్యుమెంట్లకి ఆన్సర్ ఇవ్వలేము, అంత ఆర్గ్యుమెంట్లు చేస్తారు వాళ్ళు.
మనం ఆన్సర్ చేయలేకపోతున్నాం.
మనం ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి లాజిక్లు వేసి కొడతారు.
ఉమ్. <chuckles> అవును.
అలాంటిది పెద్ద పిల్లలు డైనమిక్గా ఉన్నారు, యాక్టివ్గా, చదువులో కూడా బాగున్నారని చెప్తున్నారు.
ఉమ్.
టీచర్ చెప్పేదాన్ని బట్టి ఆ అబ్బాయి చాలా ఇతరుల పిల్లలకి సమస్యలు వచ్చినా అతను డీల్ చేస్తాడని చెప్తున్నారు.
ఉమ్.
మరి ఆర్గ్యూ చేయరా, అరవరా, ఏమన్నా చేయరా? ఈ ఏడు గంటల పాటు ఎలా గమ్మున ఉంటారు? అంటే ఆమె ఏమన్నా వాళ్ళకి మైల్డ్ మత్తు లాంటిది ఇచ్చి వాళ్ళకి చెప్పకుండా ఏమన్నా చేసిందా అనేది ఇప్పుడు చాలామందికి ఉన్న అనుమానం.
ఉమ్. అనుమానం.
సో కానీ దీన్ని నిరూపించడానికి ఏమీ లేదు ఇప్పటి వరకు. ఎందు నిరూపించాలంటే ఆ సీసీటీవీ ఫుటేజీల్లో ఏమీ లేదు, కనిపించలేదు.
సార్, ఆ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, మరి అది పోయిందో దాన్ని తీసుకున్నారో?
వాటర్ బాటిల్ పోలీసులు అది చేస్తారా లేదా తెలియదు మనకి, అట్లేమన్నా ఉంటే.
ఉమ్.
రెండోది వీళ్ళ బాడీలో మత్తుందా లేదా అనేది కూడా అటాప్సీ తెలుస్తుంది.
అవును. తెలుసు.
కానీ మరి మాయ అది అటాప్సీలో తెలిసేంత డోస్ ఉందా లేకపోతే తెలియదా, ఇవన్నీ పోలీసులే చెప్పాలి.
ఆ,
పోలీసులు ఇప్పటి వరకు ఏంటంటే దీని మీద ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చే వరకు కూడా వాళ్ళు బయటికి చెప్పే అవకాశం లేదు.
చెప్పలేరు. ఉమ్.
మనకి ఏదేమైనా బయటపడాల్సింది పోలీస్ ఎంక్వైరీలోనే ఈ విషయాలు బయటపడాలి.
ఉమ్.
కానీ అందరూ కూడా ఇప్పుడు దీని గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏమంటే ఈ రెండు విషయాలు, ఆమె ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, ఆమె వీళ్ళని ఎలా కన్విన్స్ చేసింది.
అవును. కారణం తె- అవును. అవును.
సో కన్విన్స్ చేసిన దాంట్లో ఒకవేళ మత్తు మందు ఇయ్యలేదని ఆటాప్సీలో తెలిస్తే అదొకటి రూల్డ్ అవుట్ అవుతుంది. అంటే ఫస్ట్ ఎప్పుడైనా కూడా మనం కొన్ని అజంప్షన్స్ వేసుకోవాలి, అజంప్షన్స్ వేసుకొని రూల్డ్ అవుట్ చేసుకుంటూ రావాలి, ఇది జరగలేదు, ఇది జరగలేదు, ఇది జరగలేదని.
అవును. అవును. అవును.
సో అందువల్ల ఇప్పుడు ఇలాంటి ప్రశ్నలు వేయడం అనేది రాంగ్ కాదు.
అవును.
ఇలాంటి రావాలా, నిజానికి రాకపోతే రాంగ్, కానీ అనేక యాంగిల్లో మనకంటే కూడా పోలీసులు ఎక్కువ యాంగిల్స్లోనే వాళ్ళు చేస్తారు.
అవును. చేయాలి, చర్చించాలి. అవును.
చేసి అక్కడ లాజిక్లు అవేం పెట్టుకోరు, ఎన్ని రకాలుగా దాన్నే లేటరల్ థింకింగ్ అంటారు అనమాట.
అవును. ఉమ్,
డిబోన్ అని ఆయన అంటే మంచి చెడ్డి, గుడ్ బ్యాడ్, రైట్ రాంగ్ అనేది డిస్క్రిప్షన్ ఉండకూడదు ఫస్ట్లో.
ఉమ్,
ఏది వస్తే అది ఆ వైపుగా వర్క్ చేయాలి, ఎక్స్ప్లోర్ చేయాలి, అప్పుడే మనకు తెలుస్తుంది.
ఉమ్,
సో ఏడు గంటల పాటు ఆమె పిల్లలతో గడిపి పిల్లల్ని ఎలా అంతసేపు సైలెంట్గా ఉంచగలిగింది?
అవును.
లేదు ఎక్కడికైనా ఊరికి వెళ్తున్నాము, ట్రైన్ మనకి కారులో అంత దూరం పోలేము కాబట్టి రైల్లో పోదాము అని రైలు ట్వెల్వ్ తర్వాత ఉంది అని ఆపిందా తెలియదు మనకి.
తెలీదు.
సో ఇవన్నీ
కానీ ఫేసుల్లో విషాదం అయితే ఉంది సార్, పిల్లల ఫేసుల్లో డిస్టర్బెన్స్ ఉంది వాళ్ళ ఫేసుల్లో.
ఆ ఫేసుల్లో విషాదం ఉంది, చిన్న డిస్టర్బెన్స్ ఉందనేది తెలుస్తుంది. కానీ అది మనం
గెస్, అదే గెస్సింగ్ అంతే.
మన చాలా వేరే ఆర్గ్యుమెంట్ల వల్ల కూడా ఉండొచ్చు, చెప్పలేము.
అవును. ఉమ్.
అంటే వాళ్ళు అరసి అరవలేదు, గట్టిగా ఆర్గ్యూ చేయలేదు, ఏమీ చేయకుండా ఎలా వెళ్ళింది అనేది ఉన్నారా అదే తెలీదు.
వాళ్ళ మదర్ మాటకి కట్టుబడి ఉన్నారు ఇద్దరు. అక్కడ ఏం జరిగింది అన్నది సస్పెన్స్.
అది అంటే మదర్ మాట కట్టుబడే ఉన్నారా, లేకపోతే ఆమె వేరే పద్ధతిలో అంటే.
ఉమ్.